వివాదంలో కోకాపేట ట్రంప్ టవర్స్ ప్రాజెక్ట్. హైదరాబాద్ రియల్ ఎస్టేట్లోకి అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు చెందిన ట్రంప్ రియాలిటీ అడుగుపెట్టబోతోంది. ఈ కంపెనీ కోకాపేటలో విలాసవంతమైన ట్రంప్ టవర్స్ గా నిర్మించాలని యోచిస్తోంది. ఇందుకోసం ట్రంప్ రియాలిటీ తమ భారతీయ భాగస్వామిగా ఐరా రియాలిటీని ఎంపిక చేసింది. ప్రాజెక్టుకు అవసరమైన అనుమతుల ప్రక్రియ చివరి దశలో ఉందని సమాచారం. అయితే ఈ స్థలం ఇప్పుడు వివాదంలో చిక్కుకుంది. గోల్డెన్ మైల్ ప్రాంతంలో ట్రంప్ టవర్స్ నిర్మించాలనుకుంటున్న భూమిలో తనకు భాగస్వామి ఉందని నాందల రామరెడ్డి అనే వ్యక్తి లీగల్ నోటీస్ ఇచ్చారు. ఆయన ఇచ్చిన సమాచారం ప్రకారం పన్నెండు పాయింట్ ఆరు సున్నా రెండు గజాల భూమిలో తనకు నాలుగు వందల ఇరవై ఐదు గజాల వాటా ఉందని, తనకు తెలియకుండానే ఈ ప్రాజెక్ట్ ప్రపోజల్ వచ్చిందని, ఇది సహించదగినది కాదని ఆయన స్పష్టం చేశారు. ఈ వివాదం పరిష్కారం అవ్వకపోతే ట్రంప్ టవర్స్ ప్రాజెక్ట్ ముందుకు సాగే అవకాశాలు తగ్గిపోయే ప్రమాదం ఉంది.